Janasena అధినేత A P deputy C M Pawan Kalyan party బలోపేతంపై focus పెట్టారు. పార్టీ నిర్మాణం బలోపేతంపై బలోపేతాన్ని చేయడంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా త్వరలో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇరు రాష్ట్రాల్లో భారీగా సభ్యత్వాన్ని చేర్పించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలతో మాట్లాడినట్లు తెలుస్తోంది. జనసేన రాజకీయ వ్యవహారాల కార్యదర్శి నాదెండ్ల మనోహర్ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి యాభై మందికి లాగిన్ ఐడి ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో జనసేనలో ఆరు లక్షల నలభై ఏడు వేల మంది సభ్యులుగా ఉన్నారు. అయితే ఈసారి తొమ్మిది లక్షలకు సభ్యుల సంఖ్య పెంచాలని జనసేన టార్గెట్ గా పెట్టుకుంది. త్వరలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో సభ్యత్వ నమోదు చేపట్టాలని అధినేత పవన్ నిర్ణయించారు. పది రోజుల పాటు సభ్యత్వాన్ని విస్తృతంగా చేర్పించాలని డిసైడ్ అయ్యారు. ఇందుకోసం పార్టీ యంత్రాంగాన్ని మొత్తం కదిలించాలనే వ్యూహాలు రచిస్తున్నారు.